నమస్తే దోస్తులు, ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మంచిగానే ఉంటారు. కానీ ముచ్చట ఏంటంటే సౌదీలో డ్రైవర్ డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు చాలామంది నన్ను ఒక క్వశ్చన్ అడిగిండ్రు, కామెంట్లు కూడా చేసిండ్రు. ఏంటంటే సౌదీలో బండి లైసెన్స్ అయిపోతే డ్రైవర్ మీదనే ఫైన్ పడుతుందట కదా, డ్రైవర్ మీద కేసు అవుతుందట కదా అన్న, ఇది చెప్పు అని అని చెప్పిండ్రు. ఇంకొకటి కూడా అడిగిండ్రు, కామెంట్లు చేసిండ్రు. ఏంటంటే మనం బండి నడపంగా యాక్సిడెంట్ గిన అయితే డ్రైవర్ మీదనే డ్రైవర్ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుందట కదా, చెప్పన్నా అని చెప్పిండ్రు. ఈ రెండిటి మీద ఇవి నిజమా కాదా అన్నది మీకు చెప్తా నేను. ఇప్పుడు ఫస్ట్ బండి లైసెన్స్ అంటే బండి స్తమార్ అంటారు, సౌదీలో స్తమార్ అంటారు లైసెన్స్ని, బండి లైసెన్స్. ఒకవేళ అయిపోయింది అయిపోతుంది ఒక నెల ముందున్నది అనుకో, మనము కపిల్కి చెప్పాలా, ఇగో బండి సమార్ అయిపోతున్నదని ఒక్కటికి మూడు నాలుగు సార్లు చెప్పాలి. ఎందుకంటే ఆ లైసెన్సు మన దగ్గరనే ఉంటుంది కాబట్టి, మన బండి బండిలోనే ఉంటుంది కాబట్టి, మన మనం డ్రైవింగ్ చేస్తున్నాం కదా, మన పని ఏంది, ఫస్ట్ బండికి ఏమైంది, ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ కపిల్కి చెప్పాలా, స్కమార్ అయిపోయినా ఏమైనా కానీ కపిల్కి ముందుకు చెప్పాలా. ఎందుకంటే ఒకవేళ ఏదైనా సుల్తా ఆపినప్పుడు, పోలీస్ ఆపినప్పుడు నువ్వు చెక్ చేస్తే ఏది లేకపోయినా ఫైన్ పడ్డదనుకో, కపిలు నీ మీదనే ఎత్తాడు, నీ జీతంలో కట్ చేస్తాడు. ఎందుకంటే చెప్పడం వాళ్ళు చూసుకోరు, వాళ్ళు బాగా బిజీ ఉంటారు కాబట్టి మనం డ్రైవింగ్ చేస్తున్నాం, మనకు మన బండి లెక్కనే కాబట్టి అన్నీ చూసుకొని ముందుకు ముందే చెప్పాలి, మన పనే అది. మనము కొంతమంది చెప్పక ఈ ఇట్లాంటి ఫైన్లనే మీద ఎత్తుండ్రు. అందుకే ఇప్పుడు చాలామంది ఏమంటున్నారు అంటే ఇట్లా డ్రైవర్ మీదనే కట్ చేస్తుండ్రు, డ్రైవర్ మీదనే కేసు అవుతుందట అని అని చాలామంది అంటుండ్రు. మీకు లాస్ట్ దాకా మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ముందు చెప్పినామనుకో, దాన్ని ఏం చేస్తాడంటే ఒక ఆన్లైన్లో బుక్ చేస్తాడు. ఆన్లైన్లో బుక్ చేస్తే ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ రోజు కపిల్ వచ్చే అవసరం లేదు, మనమే పోవచ్చు. పోయినాకలా ఆడ ఈ దమాం, నేను ఇప్పుడు దమాంలో ఉన్నా కాబట్టి దమాంలో ఒకటే ఉంటుంది. ఆడికి పోయినామనుకో, ఇగో ఇట్లా లైన్ కట్టుడు ఉంటుంది. ఏడైనా సౌదీలో ఇంతే, ఇట్లా లైన్ కట్టుడు ఉంటుంది. ఒక కౌంటర్ ఉంటుంది, ఒక ముంగట నేను వీడియో ఇస్తున్నా, మీ ముంగట కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్ కాడ నూట పదిహేను రియాలు కట్టాలా. నూట పదిహేను రియాలు కట్టినప్పుడు మనకు ఒక చిట్టి ఇస్తాడు. ఆ చిట్టి తీసుకపోయి ముంగట ఆడ కంప్యూటర్ చెక్ చేస్తారు. ఆడ బండి పెట్టేసి మనం దిగిపోవాలి. ఆ చిట్టి ఇచ్చేసి వాళ్ళు బండి చెక్ చేస్తారు. బండి ఎట్లున్నది, లోపల మంచిగా ఉన్నదా అంటే తుక్కు అంటే కచర కచర ఉంచిల్లా, లేకపోతే ఏదైనా డ్యామేజ్ అయినా బండి ఓకేనా పర్ఫెక్ట్ అని చూస్తాడు ఫస్ట్. తర్వాత ఇంకొకళ్ళు వస్తారు, అంటే ఒక బండిని ముగ్గురు చెక్ చేస్తారు. ఇంకొకళ్ళు వచ్చి ముందుకు తీసుకుపోతారు. పికప్ ఎట్లున్నది, టైర్లు ఎట్లున్నాయి, ఇవన్నీ చూసి ఇంకొకళ్ళు వస్తారు. ఇంకొకళ్ళు వచ్చి బండి పొల్యూషన్ ఎట్లున్నది, ఏం కథ అని అన్నీ చూసి ఇక లాస్ట్కు ఒక స్టిక్కర్ వేస్తారు. ఆ స్టిక్కర్ వేసిండ్రు అనుకో, కలాస్ బండి మనది అయిపోయినట్లనే మనం వచ్చేయచ్చు. ఓ రెండు మూడు రోజులు అయినాక ఆన్లైన్లో కపిలు ఒక పదహారు వందలు పదిహేడు వందలు పెడితే అది మొత్తం అయిపోతుంది. వాళ్ళు చేసుకుంటారు, మనకు సంబంధం లేదు. ఇక ఇట్లా చేసినామనుకో మనకు డ్రైవర్ మీద ఫైన్లు, అంటే డ్రైవర్ మీద ఫైన్ పడుతుంది, కేసు అవుతుంది అని అంటారు కదా, అట్లా ఏముండదు. చెప్తున్నా చూడండి, అట్లా ఏముండదు. మనకు ఇప్పుడు ఒక యాళ్ళ ఏం చేస్తారంటే వీళ్ళు బేరన్ బీరన్ పోయేది ఉంటే డ్రైవర్ని సెకండ్ ఓనర్గా పెడతారు. ఇప్పుడు నా నేను నడుపుతున్న బండికి నేను సెకండ్ ఓనరు, మా కపిల్ పెట్టిండు. మాకు ఫస్ట్ మా కపిల్ ఓనరు, సెకండ్ నేను ఓనరు. అంటే నేను ఏ ఆ బండితోని ఏ దేశం అన్నా పోవచ్చు, అందుకే సెకండ్ ఓనర్గా డ్రైవర్ని పెడతారు. ఇప్పుడు ఏదైనా ఫైన్లు పడ్డా, బండి ఏదైనా అయిపోయినా కానీ నాకు కూడా మెసేజ్ వస్తుంది సెకండ్ ఓనర్కు. కానీ ఏదైనా ఫైన్లు పడ్డా వస్తాయి, మెసేజ్లు వస్తాయి, కానీ ఫైన్ నేను కట్ట. ఎందుకంటే ఓనర్ ఫస్ట్ ఓనర్ వాళ్ళు వాళ్ళ మీదనే ఫైన్ ఉంటుంది, వాళ్ళే కట్టాలి. కేసు అయినా వాళ్ళే అనుభవించాలా, ఫైన్లు అయినా వాళ్ళే కట్టుకోవాలి. మనకి ఎట్లాంటి సంబంధం లేదు, డ్రైవర్కి ఎలాంటి సంబంధం ఉండదు. ఓకేనా? ఇది క్వాలిటీ వచ్చింది అనుకుంటా. ఇంకొకటి ఏంది, మనం ఏదైనా బండి యాక్సిడెంట్ అయితే ఒకటికి రెండు సార్లు అయితే లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు అని ఇది చాలామంది చెప్తుండ్రు. అట్లాంటిది ఏముండదు. ఎందుకంటే ఈ డ్రైవింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న యాక్సిడెంట్లు కామన్ ఈడ, అవన్నీ ఏముండయి. ఇప్పుడు మనం ఏంటంటే మెయిన్ చే క్యాన్సల్ కూడా అవుతుంది. మీరు క్యాన్సల్ కాదచ్చని అనుకోరు, క్యాన్సల్ కూడా అవుతుంది. ఎట్లా అవుతుంది? ఇప్పుడు సిగ్నల్ని ఒక్కసారి కాక రెండుసార్లు మూడు సార్లు నాలుగు సార్లు జంప్ చేసిండ్రు అనుకో, లైసెన్స్ క్యాన్సల్ అవుతుంది, నీకు కురూజు కొట్టేస్తారు, కేసు కూడా అవుతుంది. ఓకేనా? అందుకే కావాలని మనం ఇప్పుడు ఏదైనా కావాలని తప్పు చేస్తాం కదా, అప్పుడు క్యాన్సల్ అవుతుంది. ఇట్లా చిన్న చిన్నదానికి పెద్ద పెద్దదానికి యాక్సిడెంట్ నీ తప్పు లేకున్నా కానీ నీ లైసెన్స్ క్యాన్సల్ అవుతుంది అని అను అనుడు తప్పు. నేను కూడా రెండు మూడు వీడియోలు చూసినా ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అవన్నీ ఏం లేవు, క్లియర్గా ఉన్నదా. డ్రైవర్ అంటే ఫైన్లు ఇప్పుడు మనం రోడ్డు మీద ఏదైనా ఫైన్ పడ్డా కానీ ఏది పడ్డా కానీ ఓనరే కట్టుకుంటాడు, కపిల్తే సంబంధం, డ్రైవర్కి ఏం సంబంధం లేదు, డ్రైవర్ కట్టుకోడు. ఎందుకంటే డ్రైవర్ ఏదైనా తప్పు చేసిండా అంటే స్పీడు ఆడ ఎంత స్పీడ్ ఉన్నది గంతే స్పీడ్ పోవాలా. ఎక్కువైనావు అనుకో డ్రైవర్దే తప్పు, అంటే స్పీడ్ ఎందుకు పోయినావు నువ్వు అంటాడు కపిల్, అంటాడు స్పీడ్ ఎందుకైనా కట్టుడు కపిలే కడతాడు, కానీ మన జీతంలోకి కట్ చేస్తారు అంతే కదా. మన మనం స్పీడ్ పోయినాం ఆడ దానికి మించి స్పీడ్ పోయినప్పుడు ఫైన్ పడుతుంది, అది వాళ్ళు అనుభవిస్తారు, మనమే డ్రైవర్మే, ఎందుకంటే భయం ఉంచాలని. అట్లా ఇప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోలేము, మనకు ఫైన్ పడుతుంది, మన జీతంలోకి కట్ చేస్తారు. ఫోన్ చూసుకుంటా పోయినాం, నిన్ను వాళ్ళు ఫోన్ చూసుకోమన్నారు అని అని మన జీతంలోకి కట్ చేస్తారు. ఒక వాళ్ళ వాళ్ళు బండ్లే ఉండి వాళ్ళకి ఏదైనా అర్జెంట్ ఉంటుంది అనుకో, నువ్వు పోనీ స్పీడ్ పోనీ అని అన్నప్పుడు స్పీడ్ పోనీ అన్నప్పుడు మనం స్పీడ్ పోయినామనుకో, ఏదైనా కెమెరా వచ్చిందనుకో మనకు సంబంధం లేదు, వాళ్ళే కట్టుకుంటారు. కానీ ఎప్పుడైనా జాగ్రత్త, ఆడ రోడ్డు మీద ఎంత స్పీడ్ ఉన్నదో గంతే స్పీడ్ ఓన్లీ. ఇప్పుడు కెమెరాలు అంటే ఫైన్లు రేట్లు పెరిగిపోయినాయి, బాగా పెరిగినాయి. తొమ్మిది వందల రియాలు ఏది సీట్ బెల్ట్కు ఫోన్కు. రోడ్డు మీద అడ్డమడ్డం నడిపితే రాంగ్ రూట్లో పోతే ఆరు వేల రూపాయలు, సిగ్నల్ జంప్ చేస్తే ఆరు వేల రూపాయలు మళ్ళీ కేసు అవుతుంది. ఇంకేనా ఈ ఫైన్లు మీకు అప్పీలు కరెక్ట్ టైం కట్టకపోతే ఇంకా మూడు వేలు ఫైన్ పడుతుంది. ఇవన్నీ పడతాయి. లాస్ట్కి ఇంకొకటి చెప్తున్నా, ఏంది చెప్పనా, ఇప్పుడు ఈ ఫైన్లు అన్నీ ఉన్నాయనుకో, నువ్వు ఫినిష్ పోయేటప్పుడు నేను వేరే దేశం తోలుకపోయేటప్పుడు ఆ ఫైన్లన్నీ క్లియర్ చేయరా క్లియర్ చేయకపోతే నువ్వు ఫినిష్ పోరాదు, ఇటు క్లియర్ పోరాదు, అంటే వేరే దేశం పోరాదు. ఇవన్నీ క్లియర్ చేస్తేనే మనం ఫినిష్ పోవచ్చు, వేరే దేశం కూడా పోవచ్చు. అంటే మనకు సంబంధం లేదన్నావు, మళ్ళా ఫినిష్ కొట్టని అంటే ఫినిష్ పోయేటప్పుడు మళ్ళీ మన ఇట్లా ఆపుతారని అంటున్నావు అని అంటే అది కంపల్సరీ. ఎందుకంటే మనము ఇప్పుడు సెకండ్ ఓనర్గా ఉంటే కాబట్టి ఫస్ట్ సెకండ్ ఓనర్గా పెట్టినా కానీ పెట్టకున్నా కానీ ఫైన్లు ఉంటేనే, ఫైన్లు లేకపోతేనే వాళ్ళు ఎగ్జిట్ కొడితే ఎగ్జిట్ సక్సెస్ అవుతుంది, లేకపోతే సక్సెస్ కాదు. ఓకేనా? అందుకనే, ఎందుకంటే అలా పేరు మీద ఉంటుంది కదా, మనం బండి నడిపేటప్పుడు ఫైన్లు పడతాయి కదా, ఫైన్లు పడ్డప్పుడు వాళ్ళకు వీసా కావాలన్నా, ఇప్పుడు ఒక వీసా తీసుకోవాలనుకున్నా, వాళ్ళు వేరే దేశం పోవాలనుకున్నా బండితోని ఏదైనా కానీ వాళ్ళు ఫైల్ ఫైన్లు ఉన్నాయి క్లియర్ చేసుకుంటేనే వాళ్ళకు వేరే వీసా వేరే వీసా వస్తుంది, నువ్వు ఫినిష్ పోవచ్చు. చుట్టూ పోతే అట్లాంటిది ఏం సంబంధం లేదు, నువ్వు కట్టినా కట్టకుండా నడుస్తుంది. కానీ వేరే దేశం దొలకపోయేటప్పుడు గినా లేకపోతే నేను కురుజు కొట్టేటప్పుడు గినా ఫైన్లు క్లియర్ చేసినాకనే ఇవి రెండు అవుతాయి అన్నట్లు. ఓకేనా? ఇన్ఫర్మేషను తెలిసిందనుకుంటున్నా. మీరు నా వీడియోలు నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి అప్డేట్లు మీకు ఇస్తూనే ఉంటా. సరేనా? అందరికీ జై హింద్.